ఈ ఏడాది సూపర్ డూపర్ హిట్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే కోర్టు సినిమాను పక్కన పెట్టలేం. ఆ సినిమా నిర్మాతను కాదనలేం. Natural star Nani, super star Ghattamaneni Mahesh Babu, Nandamuri Kalyan Ram ఇలా చాలా మందే ఉన్నారు మన దగ్గర హీరో కమ్ ప్రొడ్యూసర్లు. అయితే ఇక్కడ రానా గురించి మాత్రం స్పెషల్గా చెప్పుకోవాలి. తాను రెగ్యులర్గా హీరోగా సినిమాలు చేసినా చేయకపోయినా నిర్మాతగా మాత్రం మంచి కంటెంట్ ఎక్కడున్నా వెతికి పట్టుకొని వచ్చేస్తుంటారు ఈ దగ్గుబాటి యంగ్ హీరో. మన వాళ్లే కాదు, సౌత్ లో మిగిలిన ఇండస్ట్రీల హీరోలు కూడా ప్రొడక్షన్లోకి దిగుతున్నారు. సూర్య లాంటి వాళ్ళు ఎప్పటినుంచో ఉన్నారు. టూడీ ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్య మంచి అభిరుచి ఉన్న సినిమాలే చేస్తారనే పేరు తెచ్చుకున్నారు. రీసెంట్ గా రెట్రోతో అది మరోసారి ప్రూవ్ అయిందన్నది సూర్య చెప్పే మాట. కన్నడ నుంచి యష్ ఇప్పుడు అదే పనిలో ఉన్నారు. నార్త్ రామాయణకు యష్ నిర్మాణంలో సహకరిస్తున్నారు. రావణాసురుడి క్యారెక్టర్ చేస్తూనే సహ నిర్మాతగా కూడా డబుల్ రోల్ పోషిస్తున్నారు రాకీ భాయ్. తన పీర్ గ్రూప్ ఏం చేస్తే అది తప్పకుండా చేస్తారు దుల్కర్ సల్మాన్. తనది కాని టాలీవుడ్ గ్రౌండ్లో వరుస హిట్స్ చూస్తున్న దుల్కర్ ఇప్పుడు సినిమా నిర్మాణంలోనూ యాక్టివ్ అయ్యారు. స్క్రిప్ట్కి ఎంతగానో కన్విన్స్ అయితే తప్ప సినిమాలు చేయకూడదన్నది దుల్కర్ పాలసీ.